హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఇంటి చిట్కాలని ఉపయోగించి పులిపిర్లని ఎలా తగ్గించుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని కాన ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉందండి, అంతా కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. కంది గింజ అంతకంటే చిన్న పులిపిర్లు ఉంటే మనం ఈ చిట్కాని ఫాలో అవ్వచ్చండి. ఒక చిన్న ప్లేట్లో చిటికెడు తమలపాకుల్లో వేసుకునే సున్నం తీసుకొని అంతే పరిమాణంలో చాకలి సోడా రెండు కూడా పొడి రూపంలో తీసుకోవాలి. సున్నాన్ని సోడాని తీసుకొని అగ్గిపుల్ల ఉంటుంది కదండి, అది మందు లేని వైపు తీసుకోవాలండి. తీసుకొని ఆ అగ్గిపుల్లని తీసుకొని ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మనం సున్నాన్ని సోడాని రెండింటిని అగ్గిపుల్ల ఉంది కదా దాంతో మిక్స్ చేసుకోవాలి. అగ్గిపుల్ల మందు లేని సైడ్ని ఉపయోగించి మిక్స్ చేసుకోవాలి. ఆ మిశ్రమానికి 1 లేదా 2 నీటి చుక్కలు వేసి క్రీమ్లా కలపాలి. ఆ క్రీమ్ని పులిపిరికాయ ఎంత సైజులో ఉందో అంతే సైజులో అగ్గిపుల్లతో తీసుకొని వేలికి గోరింటాకు పెట్టినట్లు పులిపిరి పైన పులమండి. పులిపిరి చుట్టూ ఉన్న చర్మానికి వీలైనంత వరకు క్రీమ్ అంటకుండా చూసుకోండి. అలాగే నీటి చుక్కలు వేసి కలపడం, క్రీము పులిపిరికి పెట్టడం వెంట వెంటనే ఆలస్యం లేకుండా చేయాలి. ఆలస్యం అయితే క్రీమ్ అనేది గడ్డగట్టి పనికిరాదు, అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ చేయాలి. సో క్రీమ్ రాసిన తర్వాత పులిపిరికాయ సన్నగా కొన్ని నిమిషాలు మండుతుంది. దానిని అలాగే వదిలేసి మర్చిపోతే కొన్ని గంటల్లో గట్టిపడి పలుకుల్లా మారి 2 రోజుల్లో దానంతట అదే ఉన్న ఆనవాలు లేకుండా రాలిపోతుంది. కంటి రెప్పలు లాంటి సున్నితమైన చోట పులిపిర్లకు ఇది రాయకండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. Thank you all.